Hi food lovers, welcome to Satyafoodclub. ఈరోజు ఒక మంచి sweet రెసిపీ అయినటువంటి గులాబ్ జామున్ని ఈజీగా ఎటువంటి క్రాక్స్ లేకుండా పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో ఎలా చేయాలో చూపించేస్తాను. నేను చెప్పిన టిప్స్ని ఫాలో అయితే మీరు కూడా ఇటువంటి మంచి పర్ఫెక్ట్ గులాబ్ జామున్ని ఇంట్లో తయారు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ gulab jamun చేసి పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేసుకుని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని ఒక gulab jamun ప్యాకెట్ వేసుకోవాలి. ఇందులోకి మనకి కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ ఇలా నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకోవద్దండి, లూజ్ అయిపోయిందంటే మనకి gulab jamun రౌండ్గా చుట్టుకోవడానికి రావు. కాబట్టి నేను చూపించిన విధంగా కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా అప్పుడప్పుడు కలుపుకుంటూ వేసుకోవాలి. దీనికి కొలత అంటూ ఏమీ ఉండదు. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ మనకి పిండి అనేది కొంచెం స్టిక్కీగా ఉంటుంది. ఈ విధంగా నేను చూపించినట్లు పిండి అనేది మన చేతికి ఈ విధంగా అతుక్కుంటూ ఉండాలి. అప్పుడు మనం పర్ఫెక్ట్గా కలుపుకున్నట్లు. ఇప్పుడు ఒకసారి అంతా ఇలా కలిపేసుకొని మనం మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం షుగర్ సిరప్ కోసం ఒక కడాయిలో నేను ఇక్కడ ఒక కప్ తీసుకుంటున్నాను షుగర్. దీనికి 1.25 కప్పు వాటర్ అయితే సరిపోతుంది. కొంచెం sweet ఎక్కువగా తినాలనుకునే వాళ్ళు ఒక కప్ షుగర్కి ఒక కప్ వాటర్ వేసుకున్నా కూడా సరిపోతుంది. దీనికి ఎటువంటి పాకం అనేది ఏం అవసరం లేదు, మనకి చక్కెర కరిగిపోతే సరిపోతుంది. ఇలా ఒక హై ఫ్లేమ్ పెట్టుకొని షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇలాచి పౌడర్ కొద్దిగా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. మీరు కావాలంటే కొద్దిగా కుంకుమ పువ్వు కూడా వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మనం పక్కన పెట్టుకున్నటువంటి పిండిని తీసుకొని చేతికి ఇలా నేను చూపించినట్లు కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలా కొద్దిగా పిండి తీసుకొని, మీరు ఉంటలు అనేవి పెద్ద సైజులో చేసుకోవద్దండి, మీడియం సైజులో ఇలా నేను చూపించిన విధంగా లైట్గా ప్రెస్ చేస్తూ రౌండ్ అనేది చేసుకోవాలి. మనం ఇలా లైట్గా ప్రెస్ చేసి చేసుకోవడం ద్వారా మనకి gulab jamun అనేది పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో ఎటువంటి క్రాక్స్ లేకుండా చాలా మంచిగా వస్తాయి. ఇలా నేను చెప్పిన ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీకు కూడా ఇదే విధంగా పర్ఫెక్ట్గా వస్తాయి రౌండ్ షేప్లో. చూస్తున్నారు కదా, ఎక్కడ ఒక క్రాక్ కూడా లేదు. మనకి మెయిన్గా gulab jamun అంటే ఎటువంటి క్రాక్స్ లేకుండా పర్ఫెక్ట్గా ఉండాలి, అప్పుడే చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ మొత్తం సెంటర్లోకి వచ్చేలాగా పిండి మొత్తంని ఇలా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. అప్పుడు మనకి ఎటువంటి క్రాక్స్ అనేవి ఫామ్ కావు. చూడండి, ఇక్కడ చూపించినాను కదా, ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది gulab jamun అనేది. చేతికి నెయ్యి రాసుకోవడం ద్వారా అలా వస్తుంది. అదేవిధంగా పిండి మొత్తంని కూడా ఇలా gulab jamun లాగా చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం ఒక కడాయి తీసుకొని ఆయిల్ సరిపోయినంత, డీప్ ఫ్రైకి ఎంతైతే కావాలో అంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద ఆయిల్ హీట్ చేసుకున్నాక ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసుకోవాలి ఇమీడియట్గా. ఒక 2 మినిట్స్ అలా వెయిట్ చేసి ఇప్పుడు మనం చేసుకున్నటువంటి అన్ని gulab jamun అన్నీ కూడా ఇందులో వేసేసుకుందాం. మనకి ఇక్కడ మెయిన్ ఇదే అండి, ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మన ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసుకొని అన్ని గులాబ్ జామున్స్ వేసుకోవాలి. మీరు ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా గులాబ్ జామున్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్ కనుక పెడితే మనకి గులాబ్ జామున్స్ అనేవి పైన మంచి కలర్ వచ్చేస్తాయి, లోపల మాత్రం పిండి పిండిగా పచ్చిగా ఉండిపోతుంది. కాబట్టి మీరు కూడా ఇలా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగే కలుపుతూనే ఉండాలి కంటిన్యూగా, లేదంటే మనకి యూనిఫామ్గా కలర్ అనేది రాదు. చూడండి, ఈ విధంగా మనకి మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలా ఆయిల్ అంతా కాస్త కూల్ అయిపోతుంది. అప్పుడు మనం ముందుగా చేసుకున్నటువంటి షుగర్ సిరప్లో అన్ని గులాబ్ జామున్స్ వేసి ఒక్కసారి అలా మిక్స్ చేయాలి. స్టార్టింగ్లో మాత్రమే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం లిడ్ క్లోజ్ చేసేసి ఒక 20 to 30 minutes పక్కన పెట్టేసేయాలి. మనకి గులాబ్ జామున్స్ అనేవి సిరప్ని ఎంత బాగా పీల్చుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రౌండ్గా ఎంత బాగా వచ్చాయో కదా. మీరు కూడా నేను చెప్పిన టిప్స్ని ఖచ్చితంగా ఫాలో అయితే మీరు కూడా ఈ విధంగా పర్ఫెక్ట్ గులాబ్ జామున్ని ఇంట్లోనే తయారు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు పైన ఇలా గార్నిష్ కోసం కొద్దిగా పిస్తాని బాదంని చిన్నగా కట్ చేసి అలా పైన వేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. మీరు కూడా ఇలాంటి గులాబ్ జామున్ని ఇంట్లో ట్రై చేసి ఎంజాయ్ చేయాలంటే నేను చెప్పిన టిప్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకు కూడా పర్ఫెక్ట్ gulab jamun వస్తుంది. మనకి చూడండి gulab jamun కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది, ఎక్కడ కూడా మనకి పచ్చిగా అంటూ ఏమీ లేదు. ఈ gulab jamun అనేది చాలా మందికి ఇష్టమైన రెసిపీనే, కానీ పర్ఫెక్ట్గా క్రాక్స్ లేకుండా చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి నేను చెప్పిన టిప్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీకు కూడా పర్ఫెక్ట్ gulab jamun వస్తుంది. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.